ఓం నమో నారాయణాయ. వారాహి అమ్మకు నమస్కారం చేసుకుంటూ అమ్మవారి దయ, ఆమె చల్లని చూపులు మనందరిపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజుటి వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మనం ప్రతిరోజు కూడా వారాహి అమ్మని ఎంతో ఇష్టంగా పూజిస్తూ ఉంటాం కదండి. అలాగే అమ్మవారికి ఇష్టమైనటువంటి రోజులలో మనం చేసే పరిహారాలు, పూజలు, స్విచ్ వర్డ్స్, ఏంజల్స్ నెంబర్స్, బీజ మంత్రాలు, లా ఆఫ్ అట్రాక్షన్స్ ఇలాంటివన్నీ కూడా మనం అమ్మకి ఇష్టమైనటువంటి రోజులలో పౌర్ణమి, పంచమి, అష్టమి, అమావాస్య, శుక్రవారం, మంగళవారం ఇలాంటి రోజుల్లో మనం చేసుకుని చాలా చాలా మంచి గొప్ప ఫలితాన్ని అయితే పొందుతున్నాం. అలాగే ఈరోజు కూడా ఒక చిన్న పరిహారం, అది పరిహారం అనొచ్చు, లేదంటే రెమెడీ అని కూడా అనొచ్చండి. ఇది మనం చేయడం వల్ల ఏంటి అంటే, ఎప్పుడూ కూడా మనకు డబ్బుకు లోటు లేకుండా, ఆర్థిక సమస్యలు అనేవి లేకుండా ఉండాలి అని చెప్పి ఎవరైనా ఉంటుంది కదండి. అలాంటి మనందరికీ కూడా ఈ రెమెడీ అనేది చాలా చాలా యూస్ఫుల్ అవుతుందండి. అది ఎలా చేయాలి, ఏం చేయాలి, ఎప్పుడు చేయాలి అనేది ఈరోజు ఈ వీడియోలో తెలుసుకునే ముందుగా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళబోయే ముందుగా ఒక్కసారి మనకు బాగా తెలిసినటువంటి గురువుగారు శ్రీ షిరిడి సాయి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తున్నారు. వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు. Contact number seven zero seven five double six double two two five. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్లుగా జరుగుతుంది. భార్యాభర్తల మధ్య గొడవలు ఉన్నా, విదేశీ ప్రయాణం ఆలస్యమవుతున్నా, ప్రేమ, పెళ్లి, సంతానం లేకపోవటం, కోర్టు సమస్యలు, గృహము మరియు కుటుంబ సమస్యలు, ధనం నిలకడగా లేకపోవటం, నమ్మిన వ్యక్తి మోసం చేయటం, స్త్రీలకు పురుషులకు సంబంధించిన గుప్త సమస్యలు ఎటువంటివైనా సరే రోజుల్లో పరిష్కారం చేయబడును. ఎంతోమంది దగ్గర ఎన్నో మీరు జ్యోతిష్యం మరియు పరిష్కారాలు చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నట్లయితే ఒక్కసారి ఆదికొండ దేవతలైన కోయరాజు గారికి కాల్ చేయండి. కోయ గురూజీ గారు కొండదేవత పూజారి సుబ్రహ్మణ్యం రాజు గారు. Contact number seven zero seven five double six double two two five. ఇక వీడియోలోకి వచ్చేస్తే, ఆర్థికపరమైన ఇబ్బందులతో బాధపడుతూ ఉంటారు కదా, మేము ఎంత సంపాదించినా కూడా చేతికి ఒక్క రూపాయి కూడా నిలవటం లేదు అనుకునేవాళ్ళు, మాకు ఈ కష్టాలు ఇలాగే ఉంటాయా, ఇంకా ఎప్పుడు మేము ఈ కష్టాల నుంచి బయటపడతామా అని ఎదురు చూస్తూ ఉంటారు. ఈ అప్పుల బాధలు తట్టుకోలేకపోతున్నాం, మాకు సంపద సమృద్ధిగా పెరగాలంటే ఏం చెయ్యాలి అనుకునే వాళ్ళకి ఈ వీడియో చాలా చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఈ వీడియోలో చెప్పిన విధంగా చేసుకోవాలి, మంచి ఫలితాలను అయితే చూస్తారు. ఎప్పుడు మాకు డబ్బుకు లోటు లేకుండా, ఆర్థిక సమస్యలు అనేవి లేకుండా ఉండాలి అని ఎవరికైనా ఉంటుంది. అయితే మీరు ఈ చిన్న పరిహారం చేస్తే చాలు. ఇప్పుడు ఏం చేయాలి అంటే, డబ్బు, సంపద సమృద్ధిగా అభివృద్ధి కోసం మనం ఈ మంత్రాన్ని చదువుకోవాలి. ఈ మంత్రాన్ని జపించిన తర్వాత పదకొండు గంటల్లోపు కావచ్చండి, పద్నాలుగు గంటల్లోపు కావచ్చు, మీకు అవసరమైన దానికి తగ్గట్టుగా డబ్బు అనేది ఏర్పడుతుంది. అంటే ఈ మంత్రం జపించిన ఆ క్షణం నుంచి సరిగ్గా పదకొండు గంటలు లేదా పద్నాలుగు గంటల లోపు మీరు ఎంతైతే కావాలని కోరుకుంటున్నారో ఆ డబ్బు అనేది మీకు ఏ రకంగానైనా సమకూరుతుంది. అంటే ఎంత డబ్బు అయితే మీరు కోరుకుంటారో అంత లాభం అనేది మీకు కలుగుతుంది. మీరు ఏదైనా స్థలం అంటే భూమి కొనే ముందు కానీ, బిజినెస్ డీల్స్ ఏదైనా మాట్లాడుకునే ముందు కానీ, ఏదైనా బిజినెస్ పరంగా మీరు ఫైల్స్ మీద సైన్ చేసేటప్పుడు అలాగ అలాంటప్పుడు ఎప్పుడైనా సరే మనీపరమైన సంతకాలు పెట్టే ముందు ఈ మంత్రాన్ని ఇరవై ఒక్క సార్లు కానీ నూట ఎనిమిది సార్లు కానీ పఠించాలి. అయితే ఈ మంత్రం పఠించడానికి కొంతమందికి ఇబ్బందిగా అనిపించవచ్చు, అంటే నోరు తిరగకపోవచ్చు. అలా మీకు గనక అనిపిస్తే ఒక బుక్లో అయినా రాసుకోండి. మనం ప్రతిరోజు కూడా చెప్తూనే ఉన్నాం, వారాహి అమ్మవారి మంత్రాలు కానీ బీజాక్షరాలు ఇలాంటివి ఏవైనా ఉంటే దానికోసం మనం ఒక బుక్ అనేది మెయింటైన్ చేస్తూ ఉన్నాం. కొత్తగా చూసే వాళ్ళైతే ఒక బుక్ అనేది పెట్టుకోండి. ఇలాంటి మంత్రాలు ఇంకా ఇంకా చాలా చాలా మీ ముందుకు వస్తాయి. లేదు అంటే ఒక పేపర్, వైట్ కలర్ పేపర్ అయినా తీసుకొని దాంట్లో ఒక నూట ఎనిమిది సార్లైనా దీనిని మీరు రాసుకోవచ్చు. చెప్పగలిగితే చెప్పుకోవచ్చు, లేదు మాకు నోరు తిరగదండి అనుకున్న వాళ్ళు రాసుకోవచ్చు. దీనికి ఎలాంటి నియమాలు నిబంధనలు అనేటివి లేవండి, ఎవరైనా సరే జపించుకోవచ్చు. ముఖ్యంగా కోర్టు సమస్యలు ఎవరికైతే ఉంటాయో అలా కోర్టు సమస్యల్లో ఉన్నవారు కూడా జపించుకోవచ్చు. మీరు రాత్రి నిద్రించే ముందు అంటే మీరు పడుకోబోతారు కదా, ఆ సమయంలో మీరు ఈ మంత్రాన్ని జపించుకోవచ్చు. అలాగే అప్పుడు వీలు పడదు అనుకున్న వాళ్ళు తెల్లారి బ్రహ్మ ముహూర్తంలోనైనా జపించుకోవచ్చు. కొంతమంది జాబ్ చేసే వాళ్ళకి కొంచెం లేటుగా వస్తూ ఉంటారు, పన్నెండు గంటలకి, ఒంటి గంటకి, అలాంటి టైంలో కూడా వచ్చి భోజనం చేసి పడుకోబోయే ముందు ఉంటారు కదా, అలాంటప్పుడు కూడా చెప్పుకోవచ్చు. అలా కుదరలేదు అనుకున్న వాళ్ళకి కొంచెం అంటే ఎర్లీగా లేయాలనుకుంటున్నారు, బ్రహ్మముహూర్తంలో లేచే వాళ్ళు చాలామంది ఉంటారు, అలాంటి వాళ్ళు ఈ విధంగా ఈ మంత్రాన్ని జపించుకోవాలి. అంటే బ్రహ్మ ముహూర్తం అనేది చాలా చాలా శక్తివంతమైన ఆ టైం అండి. ఆ టైంలో మనం ఏది కోరుకున్నా కూడా ఖచ్చితంగా జరిగే తీరుతుంది. ఆ కోట్లాది దేవతల ఆశీస్సులు అనేది మనకు సకల సకల దేవతల ఆశీస్సులు అన్నీ కూడా ఆ మనం కోరుకునే ఆ విష్క్ అనేది వాళ్ళ ఆశీస్సులు ఉంటాయి. కాబట్టి మనం కోరుకునేది ఎలాంటి కోరికైనా న్యాయబద్ధంగా ఉన్న కోరిక అనేది ఖచ్చితంగా నెరవేరుతుంది. గొప్ప ఫలితాన్ని పొందాలి అనుకున్న వారు ఎవరైనా సరే బ్రహ్మముహూర్తంలో లేచి ఈ మంత్రాన్ని అప్పుడు కూడా జపించుకోవచ్చు. ఇప్పుడు మనం ఈ మంత్రాన్ని చెప్పుకుందాం. ఓం తారే తుతారే తూరే పుష్టిం కురు పోహో. ఓం తారే తుతారే తూరే పుష్టిం కురు పోహో, ఓం తారే తుతారే తూరే పుష్టిం కురిపోహో. అంతే. ఈ విధంగా ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు కానీ ఇరవై ఒక్క సార్లు కానీ జపించగలిగితే ఖచ్చితంగా వాళ్ళకి కుదరదు అనుకున్న పని కూడా కుదిరిపోతుందండి. ఏం జరగాలి అని మీరు ఆశించి ఈ మంత్రాన్ని జపిస్తారో ఆ పని అనేది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. ఇది మాకు ఎక్కువ సార్లు చెప్పుకోలేమండి, ఒక పదకొండు సార్లు చెప్పుకుంటాం, ఏడు సార్లు చెప్పుకుంటాం, తొమ్మిది సార్లు చెప్పుకుంటాం అంటే గనక మీకు ఫలితం అనేది ఎంత ఫాస్ట్గా రిజల్ట్ అనేది కావాలో దాన్ని బట్టి మీరు ఎన్నిసార్లు అయినా చెప్పుకోవచ్చు. కంపల్సరీ నూట ఎనిమిది సార్లు చెప్పాలంటే మీకు కొంచెం లేటుగా కావాలంటే లేటుగా కొంచెం సార్లే చెప్పుకోండి. త్వరగా కావాలి అనుకుంటే నూట ఎనిమిది సార్లు అనేది the best number. కాబట్టి నూట ఎనిమిది సార్లు కంపల్సరీగా చెప్పుకోగలిగితేనే మీకు ఆ ఫలితం, ఆ రిజల్ట్ అనేది చాలా ఫాస్ట్గా ఉంటుంది. నాకు అలా కుదరదండి, మేము చెప్పుకోలేము అనుకున్న వాళ్ళు ఒక బుక్ అనేది తీసుకొని వైట్ పేపర్ కానీ తీసుకొని దాంతో పెన్నుతో కూడా రాసుకోవచ్చు. ఇలా చేసిన తర్వాత మీ జీవితంలో లక్ అనేది వచ్చి పడుతుందండి. అదృష్టం అనేది కలిసి వస్తుంది, మీకు కోటీశ్వర యోగం అనేది కలిసి వస్తుంది. కంటిన్యూస్గా మీరు ఇరవై ఒక్క రోజుల పాటు ఇలా చేయగలిగితే ఖచ్చితంగా మీకు మీరు కోరుకున్నవన్నీ కూడా మీకు జరుగుతాయి. జాబ్ వచ్చేసింది నాకు, నాకు వచ్చేసి నాకున్న అప్పులన్నీ తీరిపోయాయి, నేను ఏం చేయాలనుకున్నా సరే అది నేను సంతోషంగా చేయగలుగుతున్నాను అనే ఒక హ్యాపీనెస్తో మీరు అమ్మవారికి చెప్పుకోవాలి. బ్రహ్మ ముహూర్తంలో కనుక మీరు ఈ విధంగా చేయగలిగితే విశ్వానికి కనెక్ట్ అయ్యి విశ్వంతో ఇట్లా చెప్పుకోవచ్చు, ఖచ్చితంగా చెప్పుకోవచ్చండి. బ్రహ్మ ముహూర్తంలో చేసిన వాళ్ళకి మీరు ఏదైతే మనసులో అనుకొని ఈ విధంగా చేస్తారో వాళ్ళకి తప్పకుండా మీ కోరిక అనేది హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ నెరవేరుతుంది. మీరు ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, తప్పకుండా మీకు గట్టి నమ్మకం అనేది వస్తుంది, మంచి ఫలితాలను కూడా చూస్తారు. ఈ మంత్రం చాలా గొప్ప శక్తివంతమైన మంత్రం అండి. ఈ మంత్రాన్ని గనక మీరు చెప్పుకొని మీరు కోరుకున్న ఆ ఫలితాన్ని పొందగలిగిన రోజు అమ్మవారి మీద మీకే నమ్మకం అనేది ఏర్పడుతుంది. కాబట్టి ఏదైనా సరే నమ్మకం ముందుంచి ప్రయత్నాన్ని మొదలు పెట్టండి, ఫలితం అనేది అద్భుతంగా చూస్తారు. సర్వే జన సుఖినో భవంతు. జై వారాహిమాత.